Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో జన్మభూమి ఎక్స్‌ప్రెస్ కు హాల్ట్ ఇవ్వాలి, జువ్వల రాంబాబు. భారత్ అమృత్ స్టేషన్ పథకం కింద అభివృద్ధి చెందిన నిడదవోలు రైల్వే స్టేషన్కు ఇప్పటికీ ప్రధాన రైళ్లకు హాల్ట్ ఇవ్వకపోవడం అన్యాయమని నిడదవోలు పట్టణ ప్రజల సంక్షేమ సంఘం నాయకుడు జువ్వల రాంబాబు అన్నారు. ఈ మేరకు రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ అమృత్ భారత్ పథకం కింద అభివృద్ధి చేస్తున్న నిడదవోలు రైల్వే స్టేషన్కు జన్మభూమి ఎక్స్‌ప్రెస్ వంటి ముఖ్యమైన రైలుకు హాల్ట్ ఇవ్వకపోవడం ఆశ్చర్యకరం. ప్రయాణికుల అవసరాలను రైల్వే అధికారులు పూర్తిగా విస్మరిస్తున్నారని విమర్శించారు. జన్మభూమి ఎల్టీటీ కాకినాడ ఎక్స్‌ప్రెస్కు నిడదవోలులో హాల్ట్ ఇవ్వాలని, అలాగే కాకినాడ హైదరాబాద్ రూట్లో ప్రయాణించే రాజమండ్రి, భీమవరం, నర్సాపురం ప్యాసింజర్ రైళ్లను వెంటనే పునరుద్ధరించాలని, ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అదనపు బోగీలు ఏర్పాటు చేయాలని తెలిపారు. డబుల్ ట్రాక్ పూర్తయిన నేపథ్యంలో మరిన్ని రైళ్లకు నిడదవోలులో హాల్ట్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజల సంక్షేమం సభ్యులు, స్థానిక నాయకులు, రైల్వే ప్రయాణికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆపాలి నిడదవోలులో జన్మభూమి ఎక్స్‌ప్రెస్ హాల్ట్. ఆపాలి ఎల్టీటీ ఎక్స్‌ప్రెస్ నిడదవోలులో. ఆపాలి నిడదవోలు రైల్వే స్టేషన్ లో ఎల్టీటీ ఎక్స్‌ప్రెస్. ఇవ్వాలి హాల్ట్ జన్మభూమి ఎక్స్‌ప్రెస్ కు. ఇవ్వాలి నిడదవోలు రైల్వే జంక్షన్ లో జన్మభూమి ఎక్స్‌ప్రెస్ హాల్ట్. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu railway junction, Amrit Path railway station. ఈ రైల్వే స్టేషన్లో జన్మభూమి ఎక్స్‌ప్రెస్ హాల్ట్ ఇవ్వాలని చెప్పేసి పట్టణ ప్రజా సంక్షేమ సంఘం తరఫున మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. అనపర్తి రైల్వే స్టేషన్ చాలా చిన్న చిన్న రైల్వే స్టేషను, మేజర్ పంచాయతీ. అక్కడ జన్మభూమి ఎక్స్‌ప్రెస్ హాల్ట్ ఇచ్చారు. అక్కడ ఆపడం మాకు అటువంటి అభ్యంతరం లేదు. కానీ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న నిడదవోలు రైల్వే స్టేషన్లో జన్మభూమి ఎక్స్‌ప్రెస్ హాల్ట్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. తక్షణమే పార్లమెంట్ సభ్యురాలు స్పందించి నిడదవోలు రైల్వే స్టేషన్కి హాల్ట్ ఇవ్వాలి జన్మభూమికి అని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, నిడదవోలు రైల్వే జంక్షన్ మీదుగా సుమారు 15 ఎక్స్‌ప్రెస్ ట్రైన్స్, వందే భారత్ కానీ, లేదా ఉదయపూర్ ఎక్స్‌ప్రెస్ కానీ, లేదా ఎర్నాకుళం ఎక్స్‌ప్రెస్ కానీ, చాలా రకాల ఎక్స్‌ప్రెస్ ట్రైన్స్ నిడదవోలు జంక్షన్ మీదుగా వెళ్తాయి. అవన్నీ కూడా నిడదవోలు హాల్ట్ ఇస్తే నిడదవోలు కూడా అభివృద్ధి అవుతుంది. రాష్ట్రం అంతా కూడా, దేశం అంతా నిడదవోలుకి కనెక్టివిటీ పెరుగుతూ ఉంది. ఇలాంటి ఆలోచన చేసి మరి నిడదవోలులో ఉన్న పుర ప్రముఖులు కానీ, లేదా మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు కానీ, ఇతర రాజకీయ పార్టీలు ప్రతినిధులందరూ కూడా ఆలోచన చేసి ఈ నిడదవోలు రైల్వే స్టేషన్ అన్ని ఎక్స్‌ప్రెస్ ట్రైన్స్ ఆపేలాగా, జన్మభూమి ఎక్స్‌ప్రెస్ని వెంటనే నిడదవోలు ఆపేలాగా చర్యలు తీసుకోవాలని మరొకసారి రైల్వే అధికారులకి, పురంధేశ్వరి గారికి అలాగే చొరవ తీసుకోవాలని చెప్పి మంత్రి శ్రీ దుర్గేష్ గారికి పట్టణ ప్రజా సంక్షేమం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.